జై భారత్ అయోధ్యరాజు ఛానల్ తోటి భారతీయులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మిత్రులారా, గత బుధవారం నాడు దాడుల్లో, పాకిస్తాన్ చేసిన దాడుల్లో అమరవీరుడైనటువంటి దినేష్ కుమార్ గారు, అలాగే ఈనాడు ఆ యొక్క ఎల్ఓసి దగ్గర దాడుల్లో అమరవీరుడైనటువంటి మురళీ నాయక్ గారు, వీరిద్దరూ కూడా మన పాకిస్తాన్ యొక్క దాడుల్లో అమరులైనారు. ఈ మురళీ నాయక్ గారిది సత్యసాయి సత్యసాయి జిల్లా కలకండి గ్రామము. వీరిద్దరి యొక్క అమరత్వానికి, ఈ ఇద్దరి యొక్క వీరమరణానికి జోహార్లు అర్పిస్తూ మేము ఎంతో బాధా దృక్పథంతో మీకు జోహార్లు అర్పిస్తూ ఉన్నాం. అలాగే వారి యొక్క కుటుంబ కుటుంబాలకు సభ్యులందరికీ కూడా ప్రగాఢమైనటువంటి సానుభూతి తెలియజేస్తూ, వీరి యొక్క త్యాగానికి యావత్ భారత జాతి రుణపడి ఉంటుందని, వీరికి ఈ యొక్క కుటుంబ సభ్యులకి యావత్తు సమాజము అండగా నిలబడుతుందని చెప్పి ఈ సందర్భంగా మేము భావిస్తున్నాం. ఆ రకంగా వారిని వారి ఆత్మకి శాంతి చేకూరాలనేటువంటి బాధ శాంతి చేకూరాలని కోరుతూ అందరము వారికి ఘనమైనటువంటి జోహార్లు అర్పించాలని కోరుతూ జయ హో అమరవీర, జయ హో అమరవీర అని చెప్పి వారికి మరీ మరీ నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.